ఈ రోజున రివెంజ్ అధికారం ఉంది కాబట్టి ఈ రోజున రివెంజ్ తీసుకునేటువంటి భాగంగా ఈ రివెంజ్ లో భాగంగా ఈ కట్టుకథల ఈ రోజు నన్ను డిఫైమ్ చేస్తూ నా మీద ఒక నింద నా మీద ఒక ముద్ర వేసేటువంటి ప్రయత్నం లావు కృష్ణదేవరాయలు గారు చేస్తా ఉన్నారు ఇది చేస్తూ వీళ్ళని మీరు చూస్తే ఈ కంప్లైంట్ కూడా ఇతని లెటర్ హెడ్ మీదే బహుశా ఈయనే రాశాడో ఇలా ఆఫీసులో రాశారో చూడండి కంప్లైంట్ పేపర్ కూడా చూపిస్తున్నా నేనే ముట్టి మాటలు మాట్లాడలా నేను వాస్తవాలతోనే నేను వచ్చి మాట్లాడుతా ఉన్నా ఇది కృష్ణదేవరాలు గారి రిప్రజెంటేషన్ ఇది ఇచ్చి అన్ని ఆఫీసుల్లో ఇదే కట్టు కదని ఇచ్చి వరసబెట్టి వరసబెట్టి ఇదే ఆవు కదని అదిగో రెండు కోట్లు ఇదిగో రెండు కోట్లు అదిగో రజనీ రెండు కోట్లు ఇదిగో రజనీ రెండు కోట్లు ఇదే కథ ఇదే కథని వరుసబెట్టి ప్రచారంలోకి తీసుకొచ్చి ఇదే దీన్ని పెట్టి ఏం చేస్తారు ఇక్కడి నుంచి మొదలు పెడితే ఇక్కడ పోలీస్ స్టేషన్ల దగ్గర నుంచి మొదలు పెడితే పీక్స్ కి తీసుకెళ్లారు మొదలు పెడితే డీజీపీ గారికి కంప్లైంట్ ఇస్తారు హోమ్ మినిస్టర్కి ఇస్తారు విజిలెన్స్ అంటారు సిఐడి అంటారు ఏసీబీ అంటారు ఈ అన్నిటికీ కంప్లైంట్లు ఇస్తారు ఇచ్చినప్పుడల్లా వార్త రాయిస్తారు పది నెలల నుంచి ఇదే కథ ఆఖరికి దీన్ని ఏ లెవెల్ కి దీంట్లో మళ్ళీ ఎలివేషన్ కూడా ఈ కథనే ఒక కట్టు కథ ఈ కథలో మళ్ళీ ఎలివేషన్స్ కూడా సెవెంటీన్ ఏ కోసం గవర్నర్ కి ఏదో పర్మిషన్ పెట్టానని వాళ్లే పేపర్లో రాయిస్తారు ఒకసారి ఆలోచించండి ఇలా తప్పుడు కేసులకి ఎలా ఆద్యం పోస్తూ అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏ విధంగా కూడా ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారో మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది ఇకపోతే విజిలెన్స్ ఎంక్వైరీ అంట వీళ్లే విజిలెన్స్ ఎంక్వైరీ అని చెప్పి విజిలెన్స్ ఎంక్వైరీ ఏపిస్తారు ఇక విజిలెన్స్ ఎంక్వైరీ ఏంటండి విజిలెన్స్ ఎంక్వైరీ మీరు చూస్తే వైజాగ్ లో ఒక ఎమ్మెల్సీ గారు ఉన్నారు దూవరపు రామారావు గారు వారు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీ ఒక రకంగా చెప్పాలంటే వేసుకున్నటువంటి ఎమ్మెల్సీ గారు వారి కొడుకు నాగశ్రవణ్ గారు ఇక్కడ ఉన్నటువంటి గుంటూరు జిల్లా ఎస్పీ గారు అంటే ఆ ఎస్పీ గారు వాళ్ళ ఫాదరు టిడిపి ఎమ్మెల్సీ టిడిపి కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి ఎస్పీగా ఇక్కడ పనిచేస్తా ఉన్నారు అంటే ఆ ఎస్పీ గారు రిపోర్ట్ ఇస్తే ఏం రిపోర్ట్ ఇస్తారండి కృష్ణదేవరాయ గారి డైరెక్షన్ లో జెన్యున్ విజిలెన్స్ రిపోర్టా అండి ఇది టిడిపి రిపోర్ట్ ఇస్తారండి వాళ్ళు ఇక్కడ నుంచి ఒక ఫ్యాబ్రికేటెడ్ అవాస్తవాలతో కూడినటువంటి ఒక టిడిపి రిపోర్ట్ ని ఏమీ లేనటువంటి విషయాన్ని వాళ్ళకు అనుకూలంగా వాళ్ళకు నచ్చినట్టుగా రాసుకుని పంపిస్తారు పంపించి దీన్ని ఇక ఫాలో చేసి ఫాలో చేసి ఈ రోజు ఈ కేసు కట్టేదాకా తీసుకొచ్చారు ఇక ఇది పీక్స్ అనమాట అందుకే ఈ కేసు నేను రెడ్ బుక్ రాజ్యాంగానికి రెడ్ బుక్ పాలనకు ఒక పరా కష్టం అని చెప్పి చెప్తా ఉన్నాను ఈ విధంగా చేస్తా ఉన్నారు ఇక ఇదే కాకుండా ఒకవైపున ఈయన చెప్పాను కదా ఇంకో వైపున ఇక్కడ ఉన్నాడు అవినీతి గణపాటి ఎమ్మెల్యే పాతిపాటి గారు ఇక ఆయన ఎక్కడా లేదు విద్యుత్ పోర్ చేస్తే రాష్ట్రంలో ఎక్కడా లేదు ఒక్క చిల్లూరు పేటకే సమస్య వచ్చిందంట ఇక్కడ మాత్రము మా మీద ధర్నా కేసు కడతారు నా మీద మా ఫాలోవర్స్ మీద మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఇక అదేదోనంట ఎప్పుడో జరిగిందంట కట్టుక తల్లి అతను కూడా ఏదో పెట్టాలి కాబట్టి ఈ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది కాబట్టి కాబట్టి ఈయన కూడా ఏం తగ్గకూడదని చెప్పి ఎవరినో పంపించి ఓ కట్టుక తల్లేసి నా మీద ఎస్సీ ఎస్టీ కేసు పెడతాడు జర్మనీ ఉండే మా మరిది మీద ఇక్కడ లేకపోయినా ఇష్టం వచ్చినట్టుగా కేసులు కట్టేస్తారు వరుస పెట్టి అతని మీద కేసులు కడతారు మా మావ మీద కేసు కడతారు నచ్చినట్టుగా ఏదన్నా పెట్టుకోవచ్చు కంటెంట్ కేసులు కడతారు దారిలో ప్రయాణం చేస్తుంటే కార్లు అద్దాలు పగలగొట్టిస్తారు కారు పగలగొట్టిస్తారు కొట్టిస్తారు ఉన్న వాళ్ళతో హత్యాయత్నానికి ప్రయత్నిస్తారు ఇలా వరుస పెట్టి ఈ విధంగా ఇబ్బంది పెడతానే ఉంటారు ఎప్పుడు చూడు మాటలు ఏదో అవినీతి అవినీతి అంటారు చేసే వాళ్ళకే వస్తాయి ఆ మాటలు ఎవరికి వస్తాయి ఎవరు ఏం చేస్తే అదే వస్తుంది వాళ్ళకి ఆయన అదే చేస్తాడు కాబట్టి పొద్దున్న లేస్తే ఆయన చేసే పాలన ఉండదు కాబట్టి ఆ ఆ వెంట వచ్చే మాటలే అవి ఏం చేస్తారో అదే వస్తుంది కాబట్టి ఆయనకు ఆయన విఘ్నతకి వదిలేయాలి సో కాబట్టి ఈ విధంగా ఒకరిలా ఒకరు మరోలాగా ఈ విధంగా వరుస పెట్టి వరుస పెట్టి ఇబ్బంది పెడుతూనే ఉన్నారు నేను చెప్తా ఉన్నా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తెలుసు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ తెలుసు ఎవరు ఏ నేచర్ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు ఎలాంటి విలువలతో రాజకీయాలు చేస్తారు అని ప్రజలు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ప్రతి ఒక్కటి కూడా గమనిస్తా ఉన్నారు ప్రజలకు ఒక స్పష్టత ఉంది ఇక వీళ్లకు పొద్దుపోక ఇలా నన్ను టార్గెట్ చేస్తూ వరుస పెట్టి ఇబ్బందులకు గురి చేసి ఏదో నా కళ్ళల్లో భయం చూద్దాం అనుకుంటున్నారేమో నాకు బాధ ఎప్పుడు తెలుసా అవతలోడి కళ్ళల్లో అవతలోడు ఏదన్నా పెయిన్ లో ఉండి నా దగ్గరకు వస్తే బాధ అప్పుడు ఏదన్నా కళ్ళెంబడి నీళ్ళు రావచ్చేమో అవతలోడు బాధ చూస్తే కానీ నీలాంటి వాళ్ళు భయపెట్టాలంటే నాకేం బాధ అనిపించదు నాకు భయం అనిపించదు నీలాంటి వాళ్ళు భయపెట్టాలని చూస్తే మీకు మీకు రాజకీయాలు ఎందుకు అవసరమో చెప్పనా ఒకటి రత్తయ్య గారు అంటే నాకు చాలా అభిమానం ఆయన చాలా కష్టపడి ఈ స్థాయికి వచ్చాడు ఎంతో మందికి ఒక విద్యా విద్యా సంస్థలు పెట్టి ఎంతో మందికి విద్యాబుద్ధులు నేర్పించినటువంటి వ్యక్తిగా ఈ ప్రాంతం ప్రజలు ఆయన్ని గౌరవిస్తారు నాకు అదే గౌరవం ఉంది కానీ అన్ఫార్చునేట్లీ ఈరోజు వారి కొడుకు గురించి ఇన్ని నిజాలు ఆయన తప్పు చేశాడు కాబట్టి ఇవన్నీ నేను బయట పెట్టాల్సి వస్తుంది సో కృష్ణదేవరాయలు గారికి రాజకీయాలంటే ఈ రాజకీయాల వల్ల వాళ్ళకి లబ్ధి జరుగుతుంది కాబట్టి ఆయనకు రాజకీయాలు కావాలి కానీ విడుదల అట్లా కాదు ఎందుకంటే నేను నిజాయితీగా ప్రజలకు సేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చాను రాజకీయాల వల్ల నా రూపాయి నా ఆస్తులే నేను కోల్పోయాను తప్పితే నేను రాజకీయాల వల్ల